అందరికీ హాయ్ అండి. బాబావారి పూజ అది అయిపోయింది, చేసేసుకున్నాను. కాకపోతే చూసారా, టైల్స్ వల్ల చక్కగా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే మంచి నీట్గా ఉంది, చూడడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా అన్ని రెడ్ కలర్ మందారాలే బాబావారికి పెట్టేసి మొత్తం అన్ని ఫోటోలకి ఇంకా కమలాపూలు పెట్టుకొని పూజ చేసాను. ఇంకా sweety కూడా దాన్ని బొట్టు పెట్టేస్తే అది పడుకుంది. sweety అదే బాబావారి దగ్గర కూడా ఈ చామంతులు పెట్టాను. మొన్న వదిన దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చాను కదా, అవి అయితే చాలా రోజులు ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని పెట్టి తాబేలు దగ్గర కూడాను. ఇంకా అందులో భలే అందంగా ఉంటుందండి. అందులో పెడితే పువ్వులు అవన్నీ చూసారు చాలా బాగుంటాయి. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు పువ్వులు ఎక్కువ ఉండేవి కాబట్టి ఎప్పుడు ప్రతిసారి ప్రతిరోజు పెట్టేదాన్ని, ఇప్పుడు ఉండట్లేదు. ఇంకా సరే అని పైకి వెళ్తున్నాను. పైన మందార పువ్వులు అవి పోస్తున్నాయండి, పెద్దవి ఉన్నాయి కదా. ఇంకా సరే చూద్దాం. మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టాను. చాలా ముందు రోజే మొత్తం నీట్ కడిగేసానండి. టెర్రస్ మొత్తం డాబా అంతా కడిగిన మళ్ళీ చూసారా చక్కగా నీట్గా ఉంది. ఆ సోఫా ఒకటి పాడైపోయింది, పైన పెట్టిన వాళ్ళ బట్టలు అవన్నీ ఆరిపోయి తీసేయాలి. ఇక్కడ మందారాలు కూడా, మందారం చూడండి పెద్దవి పూసినాయి, అది ఒకటేలేండి, ఎక్కువ కాదు. ఇంకా మందారం కూడా కోసేసి ఎలా కిందకి వెళ్తున్నాను కదా, పట్టుకు వెళ్దాం, ఇంకా మరుసటి రోజు బాబా వరకు పెడదాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టేస్తానులేండి, ఉంటుంది పాడవదు. ఓ బాక్స్లో వేసి పెట్టేసామనుకోండి, ఖాళీగాను పెట్టేస్తే ఇంక బట్టలు కూడా ఉంటే ఆరబెట్టేసి ఇంకా బట్టలు పట్టుకొని వస్తాను. ఇంకా వంట చేస్తున్నానండి. పిల్లలు ఒకటి వచ్చారు కదా, చికెన్ కర్రీ చేసి పలావ్ చేస్తున్నాను, అదే చికెన్ బిర్యానీ కింద. ఇంకా అదే అందులో నేను తినకూడదు కదండి, కానీ తినడానికి ఉండట్లేదు, ఎందుకంటే తింటే తేడా వచ్చేస్తుంది, అందుకే తినడం మానేసాను. కూర కూడా అయిపోయింది. ఇంకా రైస్ అదే బిర్యానీ వేసేస్తున్నాను, కుక్కర్లో వేసేస్తున్నాను. కుక్కర్లో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది, తొందరగా అవుతుంది కూడానని. పిల్లలు ఫోన్ చూస్తున్నారు చూసారు, ఎంతసేపు గేమ్ ఆడతారు బాగాను. ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. ఇంక ఇలాగ అయిందండి. ఇంకా వాళ్ళకు కూడా భోజనాలు పెట్టేస్తే sweety కూడా అది కూడా ఆకలితో ఉందేమో చూస్తుంది పెట్టమని. దానికి ఈ మధ్యన కూడా బాగా అలవాటైందండి బిర్యానీ తినడం. ఇంకా ఇలా కలిపేసి చికెన్ కర్రీ అక్కడ పెట్టేసి పెడితే పిల్లలు తింటున్నారు, భోజనాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు చేసేసిన తర్వాత ఇంకా sweety కూడా పెట్టేసాను. ముగ్గురికి ఒకేసారి పెట్టాను, వాళ్ళిద్దరికి, ఇదిగోండి మా పొట్టి రాక్షసికి. ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత మా జమీరు అమ్మ పంపించిన గులాబ్ జామ్ తింటున్నాడండి. అమ్మ గులాబ్ జామ్ పంపించింది, ఇంకా అది తింటున్నాడు అన్నమాట. తినండిరా అంటే చిన్నడు స్వీట్ ఎక్కువ తినడు. తను వచ్చేటప్పుడు ఇంకా అదేంటి దెబ్బ అంటారు కదా, పట్టుకొచ్చారు. ఇంకా అది కూర చేస్తున్నాను, ఉల్లిపాయలు కట్ చేసి. ఇంకా అప్పటికి వంట అది అయిపోయింది లేండి, భోజనాలు అయిపోయినాయి. ఈవినింగ్ చేస్తున్నానండి కూర. అది అంటే కూర వండేస్తున్నాను. ఇంకా బయటికి వెళ్దామని పిల్లలు పార్క్కి వెళ్ళి అలా బయటికి వెళ్దామన్నారు. ఇంక సరే అని ఇంకా వంట అయిపోతే అప్పుడు వెళ్దాంలే, మళ్ళీ నైట్ లేట్గా అయినా ఇంక వంట పని ఉండదు కదండి కంగారుగా, అందుకోసమని వెళ్ళే ముందు 6 5కి మొదలెడితే ఇంకా 6 అయ్యేసరికి అయిపోయింది. ఇంకా అయిపోయింది కదా, ఇంక బయటికి వెళ్తామండి. వాళ్ళు కూడా ఇంకా అలా వెళ్ళి డీమార్ట్కి కూడా వెళ్దామన్నారు. సరే వాళ్ళని తీసుకుని వెళ్దాం కదా అని ముందు మా వంట అయితే మాత్రం చేసేసాను. ఇంకా ఎలా బిర్యానీ ఉంది కదా, సాయంత్రం ఇంకా రైస్ వండే పని లేదు. ఇంకా పువ్వులు అవి కోస్తున్నానండి, పువ్వులు అవి ఉన్నాయి కదా పైన.
ఇంకా మొక్కలకి వాటర్ వేద్దామని ఆ రోజు లేట్ అయిందండి. కొలే వస్తుంది కదా అని చూస్తే చాలా లేటుగా వచ్చింది. ఇంకా ఈ పువ్వులు అవన్నీ కొయ్యాలి, కోస్తే మరుసటి రోజు కన్నా ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెడితే. ఈ చెన్నై మొక్క మాత్రం పువ్వులు బాగా వస్తున్నాయండి. ఇంకా ఈ మందారం చూసారా, పచ్చిమిరపకాయ మందారం మొగ్గలు మాత్రం బాగా ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇక్కడ వాకింగ్ చేసే టైం అయిపోయింది కదండి, అందుకే పెద్దవాళ్ళు తిరగట్లే. ఇక్కడ మెట్లు కూడా శుభ్రం కడిగి ముగ్గులు పెడితే చూసారా ఎంత నీట్గా ఉందో. ఇంకా మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను. అప్పటికి 6 అయింది, కొంచెం తెల్లగానే ఉంది. సరే లేట్ అయిపోతుంది కదని గబగబా కొన్ని మొక్కలకి వాటర్ వేసేసి చెమ్మగా లేని మొక్కలకి వాటర్ వేసేస్తున్నానండి. ఎందుకంటే అన్ని మొక్కలు కొంచెం కొన్ని సగం ఏమో చెమ్మగా ఉన్నాయి, సగం పొడి పొడిగా ఉన్నాయి. చెమ్మగా ఉన్న వాటికి వేయడం మానేసి మామూలుగా ఉన్న వాటికి వేస్తున్నాను. ఇందులో తులసమ్మ వచ్చింది చూసారా, మొన్న కట్ చేసాను మళ్ళీ వచ్చేసింది. ఇదిగోని చూసారా, మొక్కలు కొన్ని చెమ్మగా కొన్ని పొడి పొడిగా ఉన్నాయి, వాటికే వేస్తున్నాను, ఎక్కువ వేయకుండాను. అందులో బయటకు ఇటు వెళ్ళాలని ఒక కంగారు కదండి, మళ్ళీ లేట్ అయిపోతుందని. ఈ ఖర్జూరపు మొక్క అదేంటో కానీ వేరే దాంట్లో వేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈ కనకాంబరం మొక్కలు చూసారా, ఫస్ట్లో అయితే కొంచెం గ్రో అవ్వలేదు, ఇప్పుడైతే కొంచెం బాగానే గ్రో అవుతున్నాయి కూడాను, పువ్వులు కూడా వస్తున్నాయిలేండి. కొంచెం మళ్ళీ కట్ చేస్తే ఇంకా గుజ్జుగా వస్తాయి. మట్టి కూడా ఎక్కువ వేయాలి అండి, తక్కువ ఉన్న మూల ఇంకా పైన నుంచి కిందకు వచ్చేసాను. పాలు స్టవ్ మీద పెట్టాను, అవి కూడా మరిగిపోయినాయి. ఇంకా కూర ఇంకా ఈ నైట్కి సరిపోద్దండి. చికెన్ కర్రీ కూడా కొద్దిగా ఉంది వాళ్ళకి, ఈ మటన్ కర్రీ ఉంది, ఇంకా రైస్ కూడా ఎలా సరిపోతుందండి. ఇంకా అందుకే 2 పూటలు చేసేసాను, మళ్ళీ నైట్ వండకుండాను. నేను కూడా రెడీ అవుతున్నాను. అక్కడి నుంచి తెచ్చాను కదా కనకాంబరాలు విజయవాడ నుంచి, ఆ మాల కట్టి ఇంకా పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా ఉన్నాయిలేండి. అందులో పువ్వులు అంటే అసలు నాకు ఎన్ని రోజులైనా అలా ఉంచి ఎప్పటికన్నా మాల కట్టుకుంటానండి, వేస్ట్ మాత్రం చేయను. ఎందుకంటే చాలా ఇష్టం కూడా నాకు అందులో కనకాంబరాలు. ఇప్పుడైతే తగ్గించి, ఇంత ముందు అయితే ఎప్పుడు డైలీ పువ్వులు తీసుకునేదాన్ని, కనకాంబరాలు అయితే ఎక్కువ పెట్టుకునేదాన్ని నేను బయటకు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది కూడాను, పెట్టుకోవడానికి రేట్లు కూడా పెరిగిపోయినాయి కదా ఇక్కడ. ఇంకా పిల్లలు గేమ్ చూసుకుంటున్నారు, ఇంకా వెళ్దాం నడండి అంటే ఇంకా బయలుదేరారు. ఇంకా అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఇంకా పక్కన ఉన్న పార్క్ ఉంది కదండి మాకు స్టేడియం, ఆ స్టేడియంకి వచ్చాం. ఇంకా అప్పటికి చాలా టైం అయిపోయింది. కుక్కలు చూసారా వెచ్చగా ఉండి భోగి మంట వేసుకున్న చోట అవి పడుకొని ఉన్నాయి. ఇక్కడ భోగి మంట చూసి పిల్లలు అక్కడికి వెళ్దామన్నారు. సరే అని నాకేమో ఆ గడ్డి ఉంటది కదండి, అది చూస్తే భయం. ఎందుకు అనుకుంటున్నారా, పాములు కట్ట ఏమన్నా వస్తాయేమో అన్న భయం, పురుగులు కట్ట ఏమంటే కొడతాయి కదా. ఇప్పటికే నాకు కొంచెం ఎలర్జీ వచ్చింది ఫేస్కి, ఇంకా ఎలర్జీ వస్తుంది ఏదన్నా కొడతానే భయంతోనే ఆ లైట్ వేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు చెప్తున్నాను, ఒరే తొందరగా రండ్రా, పాములు కట్ట ఏమన్నా ఉంటాయంటే వాళ్ళేమో వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కువ వీడియోలు తీసుకోరులేండి, ఎక్కువ ఫోటోలే తీసుకుంటారు. నాకన్నా వీడియో తీయండిరా కొంచెం ఏదన్నా అంటే వీడియో తీయడం అనేసి ఫోటో తీస్తారన్నమాట. అందుకే వాళ్ళకి నేను వీడియో తీయమని కూడా చెప్పను, తీరా అడుగుతా తీసామంటారు. ఎంతకీ మనం చూసామనుకోండి అక్కడ ఫోటోలే కనబడతాయి. వాళ్ళ ఫోటోలు వీడికేమో సరిగ్గా తెలియదు, జమీర్కి కొంచెం కొంచెం అమాయకంగా ఉంటాడు మాట అండి. వీడు చెప్తే వాళ్ళు చెప్తుంటే వీడు పోజ్ ఇస్తుంటే ఫోటో తీస్తున్నాడు.
ఇంకా చూసారు పొగ వస్తుంది కదండి, ఆ పొగలో కూడా ఫోటోలు దిగేస్తున్నారండి వాళ్ళు. ఫోటోలు పెట్టడం కోసమని ఇన్స్టాలో కట్ట పెట్టుకుంటారు. అస్తమానం ఎక్కువ ఇన్స్టాలో వాడతారన్నమాట అండి. అందుకోసం నేను కూడా కొంచెం ఏదో తీద్దాం కదా అనుకున్నాను కానీ అవ్వలేదు. మళ్ళీ వేరే పక్కకు వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా దిగుతున్నారు. వీడేమో కొంచెం సరిగ్గా బిగపెట్టేస్తాడు, వాడేమో అదేంటి అలా ఉన్నావు అంటాడు. ఇంకా అక్కడ వాళ్ళిద్దరు కాసేపు వాదనలు ఆడుకుంటుంటే నేను ఇలా వీడియో తీస్తున్నా. మళ్ళీ అక్కడి నుంచి బయటికి వెళ్తున్నామండి. రోడ్డు సెంటర్కి వచ్చి వస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు పానీపూరి ఏదో ఒకటి తింటా చాట్ మసాలా అన్నారు. ఇంకా అందుకనని మళ్ళీ ఇక్కడికి వస్తే పానీపూరి తీసుకుంటున్నారు వాళ్ళిద్దరూను. ఇక్కడ పావు బాజీ అంటే బ్రెడ్తోని, నాకైతే అది అస్సలు నచ్చదండి. ఎందుకంటే ఒక బ్రెడ్ తీసుకొని దాన్ని సగం చేసి ఏదైనా కర్రీ వేసుకొని చక్కగా తినేసి ఇంట్లో అన్నా సరే. కాకపోతే ఇక్కడికి వచ్చి బోల్డు డబ్బులు ఇవ్వడం నాకు అవసరమా అనిపిస్తుంది. అందుకే బయట పావు బాజీ అంటే అసలు ఇష్టపడను కూడా. మళ్ళీ అక్కడ వాళ్ళు తిన్న తర్వాత ఇంకా డీమార్ట్కి వచ్చాం. ఇంకా డీమార్ట్లో కొంచెం వాళ్ళు డ్రింక్ తీసుకుంటానన్నారు. ఇంకా వాళ్ళకి నచ్చిన డ్రింక్ అది చూసుకుంటున్నారు అనమాట. ఇంకా డ్రింక్ అది తీసుకొని ఇంటికి మళ్ళీ రిటర్న్ అవుతున్నామండి. ఇంకా ఖాళీగా ఉంది చూసారా రోడ్డు కూడా, ఇక్కడ ఖాళీగానే ఉంటుందిలేండి, పెద్ద రష్గా ఏమి ఉండదు. ఇంక ఇంటికి మళ్ళీ వాళ్ళు సినిమాకి ఒకటి వెళ్తానన్నారండి. బాలకృష్ణ మూవీ ఏదో ఉంది కదా, దానికి తీసుకువెళ్తానన్నారు తను. ఇంక ఇంటికి వచ్చి తొందరగా భోజనం చేసేసి తను వచ్చిన తర్వాత వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకా స్వీటీకి అన్నం పెట్టాను, వాళ్ళు కూడా తినేస్తున్నారు మూవీకి వెళ్ళడం కోసం. ఉంటానండి.